పయనీర్స్ పాఠశాలలో మకర సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించిన యాజమాన్యం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని హాస్టల్ గడ్డలో ఉన్న పయనీర్స్ పాఠశాలలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని సాంప్రదాయంగా పొంగలి చేసిన విద్యార్థులు, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి ఉత్సాహంగా ఆటపాటలతో డ్యాన్సులు చేస్తూ రంగవల్లుల కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థుల గాలిపటాలను ఎగురవేస్తూ సందడితో వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంగరంగ వైభవంగా జరిగిన సంక్రాంతి సంబరాలలో పాఠశాల డైరెక్టర్లు Nagaraju, Srinivas, Vinod Kumar, principal Imrana, vice principal Bhagyalakshmi, science ఉపాధ్యాయులు రఘునందన్ రెడ్డి, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వాళ్ళు చాలా అభినందించేసి దీన్ని ఫ్యూచర్లో అన్ని రకాలుగా ఉపయోగపడుతుందని చెప్పేసి అభినందించేసి మనకి తర్వాత జాతీయ స్థాయి కార్యక్రమం ఢిల్లీలో కానీ నిర్వహించడం జరుగుతుంది. సో కనుక అక్కడ కూడా మంచి విజయం సాధించాలని కోరుకుంటూ మేము.
అక్కడ కూడా మా విద్యార్థులు విజేతలు. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, విద్యార్థులకి మరియు తల్లిదండ్రులకి సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం.